గత వైసీపీ ఐదేళ్ల పాలనలో చేసిన అక్రమాలు, అరాచకాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అయితే ఈ క్రమంలో గృహ నిర్మాణ సంస్థ పేరుతో తొంభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుకను బ్లాక్ మార్కెట్లో అమ్ముకుందని, అంతేకాకుండా పద్నాలుగు లక్షల కోట్ల అప్పులతో రాష్ట్రాన్ని అప్పగించారని వైసీపీపై ఎమ్మెల్యే jyothula nehru ఆరోపించారు. తమ ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీకి నిర్ణయం తీసుకుని అమలు పరచడం జరిగిందన్నారు. ఇప్పటికే నాలుగు వందల లక్షల టన్నుల ఇసుక నిల్వ చేయడం జరిగిందని, ఈ నెలాఖరు నాటికి కోటి టన్నుల ఇసుకను నిల్వ చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. స్థానికంగా లభించే ఇసుకను స్థానికులు ఎవరైనా తీసుకోవచ్చన్నారు ఎమ్మెల్యే jyothula nehru.
నమస్కారం. మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినటువంటి కొద్ది రోజుల్లోనే ప్రజా సమస్యల పరిష్కారం వైపు దృష్టి పెట్టడం, ఒక పక్క అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిపాలనా విధానాన్ని చక్కదిద్దుకుంటూ, మరోపక్క ప్రజా అవసరాలకు అనుగుణంగా నిత్యావసర వస్తువులుగా మారినటువంటి కొన్ని సమస్యల మీద అమలుకు దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. అందులో భాగంగా చూసుకుంటే ఇవాళ ఉచిత ఇసుక విధానం సామాన్యుడికి గత ప్రభుత్వంలో అతి భారమైపోయినటువంటి ఈ ఇసుక విధానం ఆనాడు ఎన్నికల ముందే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే ఉచితంగా ఇసుకను అందిస్తాం, ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఖజానాకు చెందకుండా, దాని మీద ఆశించకుండా, ఓన్లీ ట్రాన్స్పోర్టు అలాగే లోడింగ్ అన్లోడింగ్ దీనికి అయ్యే ఖర్చునే వినియోగదారుడు ఉపయోగించుకునేలా సెస్సులు కానీ కాంట్రాక్టర్లు కానీ ఎవరినే పెట్టకుండా. ఇక్కడ గృహ నిర్మాణ సంస్థ పేరుతో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్ గారు చేసిన నిర్వాహకం ఏంటంటే తొంభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుకనే అతి దారుణంగా దోచేసుకుపోయినటువంటి పరిస్థితి. మొత్తం మింగేశారు. హైదరాబాదు, వైజాగు, బెంగళూరు ఇలా బ్లాక్ మార్కెట్లో అమ్మేసినటువంటి పరిస్థితి. పేరుకు మాత్రం ఏ గోదావరిలోంచి బయటకు వచ్చే వరకు కృష్ణా నుంచో ఇది గృహ గృహ నిర్మాణ సంస్థ. హైవే ఎక్కిన తర్వాత అటువంటి పరిస్థితులు లేకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లతో ప్రతి జిల్లాలో కూడా అధికారులతో కమిటీని వేయడం, డే టు డే పర్యవేక్షణ చేయడం, ఎక్కడా ఇది తప్పు జరగకుండా. దీని మీద చూసుకుంటే ఈ రాష్ట్రంలో నిర్మాణమైనటువంటి ఇళ్ల కోసం ఈ నాయకులంతా కలిసి జగన్మోహన్ రెడ్డితో సహా కేవలం ఐదు సంవత్సరాల్లో ఈ ఇసుక మీదే ఈ తప్పుడు పాలసీ పెట్టి యాభై వేల కోట్ల రూపాయలు దోసేశారు. నిజంగా యాభై వేల కోట్ల రూపాయలని ఇసుక మీద వచ్చేదాన్ని ఆదాయంగా తీసుకుని ప్రభుత్వం ఇళ్ల నిర్మాణం చేస్తే ఇప్పటి వరకు కట్టినటువంటి ఇళ్లలో సగం ఇళ్ళు ఆ డబ్బులతో కట్టేటటువంటి అవకాశం ఉంది.